జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం వినాయకుడి పందిరి అయితే మేమైతే వేస్తున్నామండి. ఇంకోండి కింద ప్లాట్ఫారం అయితే కొత్తగా కంకర వేసుకున్నాము. అది కొన్ని దగ్గర మొరం అంటారు. కంకర అయితే కొత్తగా వేసుకొని ప్లాట్ఫామ్ అయితే వేసుకున్నాం. చూడండి ఎంత నీట్గా. ఇంకో కుర్రోళ్ళు అయితే ఇగో ఇవి పిన్నల కర్రలు అంటారు. ఈ పిన్నల కర్రలు తెచ్చారు. ఈ పిన్నల కర్రలు సైడ్లు అయితే వస్తాయి. ఇగో మా పెంటి బాబు అయితే పందిరేయడానికి మెయిన్ అతను ప్లాన్లు ఎక్కువ. హాయ్ చెప్పు నాన్న. మా మేస్త్రి ఇగోండి, యథావిధిగా మీ మేస్త్రి మా అతను ఆధ్వర్యంలో అంతా నడుస్తుంది. హాయ్ చెప్పు మేస్త్రి గారు. ఇగో మా మేస్త్రి గారు ఇక్కడ కూర్చొని అందరికీ మాకు అందరికీ చెప్తుంటారు, అతను కూడా చేస్తుంటారు. జాగ్రత్త నాయన,
నిన్న కుట్లేసిండు అక్కడ.
జాగ్రత్త నాయన, సేఫ్టీ వహించు. రే నాన్న రే.
చూడరా అప్పరా కట్టయ్యా పట్టుకోకూడదా? ఇలాంటి గుంపు తగ్గోడు ఎక్కడ?
ఇంకో ఈ పిన్నల కర్రలే తెస్తున్నారు. ఇంకొస్తున్నాయి నాయన, ఎన్ని వస్తున్నాయి రా?
ఇదిరా.
5 మూటలు వస్తున్నాయా? అక్కడేసి మరి 5 మూటలు వస్తున్నాయా? సరే, నీళ్ళు తాగండి, టీ తాగండి. మేమందరం ఇక్కడ తాగాము, మీరే తాగాల.
కావాలంటే మందు కొడతారు.
అరే పుంజులకి పక్కరా.
నేను కొంచెం ఊరి అమ్మాయి ఎంత కష్టం.
టీ తాగండి, టీ తాగండి. అయినా రే, వంపేస్తాను కింద. తీసుకోండి, తీసుకోండి, టీలు తీసుకోండి. అయినా అచ్చి, ఒరే అచ్చి, టీ తీసుకో.
హాయ్ అండి, టీ తాగడం జరిగింది.
హాయ్ చెప్పురా.
హాయ్.
అరే యూత్, మౌలే.
Hi, hi.
సరిపోద్ది, సరిపోద్ది. కరెక్ట్గా. లైన్ అది ఒకటి, అది ఒకటి కోసి.
ఖర్చు సరిపోయింది.
వైర్, వైర్ చూడరా. దుర్గా, వైరు. కమ్మలా అక్కడ ఉంచు నాయనా, అక్కడ ఉంచు. కొబ్బరి కమ్మలు మీద వేయడానికి, ఇవి సైడ్ వాల్ కట్టడానికి పిన్నల కర్రలు. ఏది? ఇగో అప్పారావు దగ్గర ఉంది కత్తి, కావాలా? అప్పారావు కత్తి, కత్తి ఆడుతూ. పైన పోర్షన్ మొత్తం నీట్గా వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్ వాళ్ళు అంటే ఇక ఇక్కడ ఇటు సైడు, ఇటు సైడు పైన ఇగో కొబ్బరి కమ్మలు వేస్తాము. సైడ్ ఏమో వచ్చేసి ఇవి తీసుకొని వచ్చాము కదా, ఈ సైడ్ వేస్తాము, ఇదేమో టాప్ వేస్తాము, దాని మీద పరదా వస్తుంది. ఒరే స్వామి, స్వామి, మంచి జాంకాయలు ఉంటే తీరా. చెయ్యు. ఒరే బాగా వాయిస్తున్నావురా డొక్కు మీద. ఏరా దొరకలేదా? పల్లేవా? ఈ ఒక్కడ ఇక్కడ వాయించేస్తాడు కాంగో.
కేరళ ఎప్పుడు వెళ్తా, నువ్వు ఎప్పుడు అంత దగ్గర కమ్మ.
జాగ్రత్త, జాగ్రత్త.
డబ్బులకి ఏమైనా ఎన్ని మీద కొట్లు చేస్తే తిరిగి ఇంకోటి.
ముందు మెయిన్ కట్ చేసాను అన్న, తర్వాత మరి అవి కట్ చేసుకోవచ్చు. అది అలా మెయిన్. అది లేక.
మీద వేయండి.
చూడు, సంవత్సరం పొడుగు ఉంది కదా, ఈ సెదలో సీమలో ఏవో ఉంటాయి. ఏమయ్యా రాజు? కమిటీవే కానీ అదైతే వర్షం పడినా పర్లేదు. అటు వెళ్ళేనా?
ఈ సైడ్ వాళ్ళు.
ఏటి పరదలు బాగా కన్నాలు పై పడిపోయినాయి అయ్యా. కాదు, అది ఎన్ని సంవత్సరాలు అయింది మనకు? కొన్ని 5, 5, 5 ఉంటుందా? ఇవి కొత్తవే. సూపర్ అయ్యా పరదా. టాప్ ఇది. నేను పట్టుకొని వెళ్ళాను అటు. అటు వెళ్ళు, అటు వెళ్ళు. YouTube, YouTube, YouTube. తసదియ్య పరదా. ఎక్సలెంట్ అయ్యా. సంతు అటు లాగరా, ఎత్తి లాగు, చిరిగిపోద్ది. ఎత్తి లాగు, ఎత్తి లాగు. ఎలాగ లాగు.
<laughs> 5 10 ఇచ్చేస్తున్నాను రా. ఒరే. ఇప్పుడు వర్షం మేఘం అయితే మాత్రం బాగా వర్షం పడేటట్టుంది. అంత మబ్బు మబ్బుగా ఉంది కాబట్టి ఈ పరదా వేసేస్తాము. ఎందుకంటే ఇక్కడ మనం ఈ మట్టి మనం కొత్తగా వేసాం కదా కంకర, అది ఏమొచ్చేసి మట్టి కానీ తడిస్తే అంత లూజ్ లూజ్ అయిపోద్ది కాబట్టి ఇగో ఇది వేసేసి ఆపేస్తే మనకి గట్టిగా అయితే ఉంటుంది. మన కొబ్బరి కొమ్మలు కూడా ఫైనల్గా వేస్తాము. ఈ పరదా వేసిన తర్వాత వాళ్ళు ఇంకా సైడ్ వాళ్ళు అయితే కడతాము. ఇప్పుడు నుంచి చేసుకుంటే కదా ఇవన్నీ. చూడండి ఎంత ముద్దుగా ఉందో చూడు. ఆ కుర్రోడు అలా ఎక్కినా కానీ, అరే ఇటు తిరిగిరా, ఏ నానా రే రే సాయి ఇటు, ఇటు నుంచి కూడా మరి చూడు అంత గట్టిగా ఉంది. ఇప్పు ఇప్పు ఇప్పు. పట్టుకున్నానులే, పట్టుకున్నాను రా, ఎవరు లాగుతాను రా. చూడు ఇంక మస్తు ఉంది ఇంకటు. వెనక లాగాలి నాన్న.
లాగు, లాగు.
ఇంకో పరదా అయితే వేస్తాము. చాలా చక్కగా అయితే ఇప్పుడు ఉంది. ఇంక దీనికి అంతా డెకరేషన్ అయితే చేయాలి. ఈ రోజుకైతే ఇంతే. ఇంకా మళ్ళీ రేపు ఏమైనా ఉంటే చేస్తాము. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ ఆ గణేష్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గణేశాయ నమః.